మహాలయ పక్షాలు ప్రారంభం అవుతున్నాయి. అయితే ఎప్పటి నుంచి ఎవరెవరు ఆచరించాలి, ముఖ్యమైన తిథులేంటి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త తాళూరి బెనారస్ బాబు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, మహాలయ పక్షాలు, పితృదోషాలు, నారాయణ నాగబలి ఇలా అన్నీ చెప్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ సంవత్సరం ఇప్పుడు సెప్టెంబర్ మాసంలో మహాలయ పక్షాలు స్టార్ట్ అవ్వబోతున్నాయి. పదిహేను రోజులు ఉండే ఈ ముఖ్యమైన పదిహేను రోజుల్లో శూన్యమాసం అని కూడా అంటూ ఉంటారు కదా.
అవును,
పితృదేవతలని పూజించుకోవడానికి లేకపోతే పితృదేవత కార్యక్రమాలు చేయడానికి ప్రముఖంగా ఈ పదిహేను రోజులు పనికొస్తాయి. కాబట్టి ముఖ్య తిథులు ఏంటి అనే వివరాలు తెలియజేయండి. అలాగే పితృదోషాలు ఉండే సంకేతాలు ఏంటి అనేవి కూడా తెలియజేయండి గురుగారు.
తప్పకుండా. మాతాపితృభ్యో నమః. ప్రేక్షకులందరికీ కూడా పితృదేవతల యొక్క అనుగ్రహం కలిగి చక్కగా వారందరూ కూడా మంచి అభివృద్ధి కలగాలని చెప్పి తెలియజేస్తూ, ఈ సంవత్సరం మనకి సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ నుండి సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీ దాకా కూడా పితృపక్షాలు, దీన్నే మహాలయ పక్షాలని అంటాం. ఇవి పదిహేను రోజుల పాటు ఉంటాయి. భాద్రపద మాసంలో వచ్చేటువంటి బహుళ పాడ్యమి దగ్గర నుంచి భాద్రపద బహుళ అమావాస్య వరకు జరిగేటువంటి ఈ పితృపక్షాల్లో ప్రతిరోజు కూడా అతి పవిత్రమైనటువంటి రోజుగా మనం భావన చేయాలి. చాలామందికి మా నాన్నగారు పోయిన తిథి తెలియదండి, ఏదో డిసెంబర్ ఇరవై రెండు అన్నారు, లేకపోతే జనవరి ఫస్ట్ అన్నారు, మాకు తెలియదు, ఇలా కొంతమంది మమ్మల్ని అడుగుతూ ఉంటారు ప్రతిసారి కూడా. ఇలాంటి వాళ్ళ కోసం నేను కొన్ని ముఖ్యమైన తిథులు చెప్పదలుచుకున్నాను. పంచమి, సప్తమి, ఏకాదశి, అమావాస్య
అంటే అమావాస్యకి ముఖ్యంగా ఎవరైనా పెట్టొచ్చు అని అంటూ ఉంటారు కదా.
ఎవరైనా కూడా, అందుకనే సర్వపితృ అమావాస్య అని దానికి పేరు ఈ ఈ నెలలో వచ్చేటువంటి అమావాస్య.
మరి ఇప్పుడు మీరు చెప్పిన ఏకాదశి కానీ లేకపోతే ఇంకో తిథులు అవన్నీ
ఇవన్నీ ఎందుకు చెప్పడం జరిగింది అంటే, ఇప్పుడు మీరు ఇందాక అడిగారు ఏమిటి, మేము గత కొంతకాలం నుంచి చేయటం లేదండి, మా ఇంట్లో కొన్ని సమస్యలు ఉన్నాయి, ఎవరిని అడిగినా కూడా పితృదేవతల యొక్క సమస్యలు ఉన్నాయి అని అంటున్నారు. దానికి ఎలాగా అనుకున్నప్పుడు ఈ నారాయణ బలి పూజ అని ఒకటి చేస్తారు. ఈ నారాయణ బలి పూజ చేసేటువంటిప్పుడు ఈ తిథుల్లో చాలా ఉత్తమమైన తిథుల కింద చెప్పబడుతున్నాయి. విష్ణుమూర్తిని స్మరణం చేసేటువంటి శుభప్రదమైనటువంటి తిథుల్లో ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటి తిథులను మనం ఉపయోగించుకుని ఆయా సమయాల్లో నారాయణ బలి పూజ కనుక చేసుకున్నట్లయితే పితృదోషాలు చాలా మటుకు పోయేటువంటి అవకాశం ఉంటుంది.
అంటే ఇక్కడ నారాయణుడికి అలాగే ఎట్ the same time మన పితృదేవతలకి చేస్తున్నాము అంటే ఏంటి ఆ కనెక్షన్?
రెండిటికి అంటే బలి, అది పిండ ప్రదానం చేసేటువంటి పద్ధతుల్లో దానికి ఒక నారాయణ బలి పూజ అని ఉంటుందన్నమాట.
ఓకే, నారాయణ బలి అని.
ఒక ఐదారు కలశాలు పెడతారు అక్కడ పెట్టి పితృదేవతలను స్మరణం చేస్తూ ఈ ఐదారు కలశాల్లో కూడా దిక్కును బట్టి దేవతలను ఆవాహనం చేస్తూ ఆ దేవతను ఆవాహనం చేసిన తర్వాత ఆ దేవత యొక్క శక్తి ఆ కలశంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ వీటన్నిటినీ కూడా సంయోజనం చేస్తూ పిండాలను పెట్టిస్తూ ఉంటారు అక్కడ. ఇది మంత్ర మంత్ర ప్రకరణం ఉంటుంది దీనికంతా కూడా.
అంటే దానివల్ల ఏంటి, ఎలాంటి వాళ్ళు చేసుకోవాలని అంటారు ఇది?
అంటే ఇప్పుడు చనిపోయినటువంటి తండ్రికి ఇప్పటిదాకా వాళ్ళు పిండ ప్రదానం చేయలేదు. తల్లిగారికి కానీ తండ్రికి కానీ భార్యకు కానీ కొడుకు కానీ కూతురు కానీ వదిలేసి ఉండవచ్చు. అప్పుడేదో బాధతోనో లేకపోతే అప్పుడు జరిగినటువంటి కొన్ని సందర్భాలు, కొన్ని మంది ఇళ్లల్లో ఆస్తులు తగాదాలు, నేను ఎందుకు పెట్టాలి, ఇలాంటివి కొన్ని ఉంటూ ఉంటాయి. మానవ సహజం ఇవన్నీ కూడా. అంతేకాకుండా ద్వేషభావన పెరిగిపోయి సూసైడ్ చేసుకునే సంఘటనలు కూడా ఉంటూ ఉంటాయి.
సూసైడ్ చేసుకునే వాళ్ళకి కూడా.
మరి అంతే. ఇప్పుడు ఆ ప్రేతాత్మ వీళ్ళింటిని పట్టి పీడిస్తూ ఉంటుంది కదమ్మా.
ఇప్పుడు మన ఫ్యామిలీలో కాకపోయినా కానీ చేయించుకోవాలంటారా అది? ఇప్పుడు తోడికోడళ్ళు ఉంటూ ఉంటారు, బావగారులు, ఇలా వాళ్ళు ఒకే వంశం వాళ్ళైనా కానీ చేయించుకోవాలి.
అప్పుడు అది ఇప్పుడు చూ చేసుకోవాలి చేసుకోవాలి ఇప్పుడు.
ఓకే
ఎందుకంటే అలాంటి బాధ అందరికీ వర్తిస్తూ ఉంటుంది.
ఓకే.
కారణం ఏమిటి? ఆ కుటుంబం మొత్తానికి, కుటుంబం అంటే ఏమిటి? ఇప్పుడేదో మనం అనుకుంటున్నటువంటి నా ఫ్యామిలీ నా ఫ్యామిలీని ఏ పార్ట్కి ఆ పార్ట్ పీకే అపార్ట్మెంట్ బతుకులు అయిపోయి మనం అందరివి కూడా నలుగురితోనే ఉంటున్నాం. కానీ పూర్వం కుటుంబం అంటే కనుక తాతగారి దగ్గర నుంచి మనవాళ్ళ దాకా ఒకటే చూరున ఉండేటువంటి వాడు. చూరు అంటే షెల్టర్, ఉమ్మడి కుటుంబము, ఒకరికి ఒకరు. శాస్త్రం ఎప్పుడు కూడా నీకొక్క ఒక్కరికి నాకొక్కరికి అనేది కాదు, అందరికీ కలిపి ఆచరణ చేసేటువంటిది, అందరినీ కలిపేది. శాస్త్రాలు, వేదాలు, పురాణాలు, ఆధ్యాత్మికం అంటే ఏంటి? అందరినీ కలపటము. ఒకరి బాధను ఒకరు పంచుకొని వారికి బాధ లేకుండా వారి బాధను, సమస్యను మనం నెరవేర్చేటట్టుగా వారికి అండదండలుగా నిలబడటమే శాస్త్రం నేర్పింది. మీకు ఎక్కడైనా చూడండి, అనుకోవటానికి వీరి సంబంధం లేకపోయినా ఉన్నా కూడా నువ్వు బాధను అనుభవిస్తూనే ఉంటావు.
సో మాకు సంబంధం లేదు అని అనుకోవడానికి లేదు.
చేయటం మూలకంగా ఆ ఆత్మకి ఆనందం కలిగి, కనీసం వీడు నా తోటికోడలు నాకు కొడుకు పెట్టకపోయినా నా తోటికోడలు పిల్లలు పెట్టారు నాకు, మా అన్నగారు పెట్టలేదు, మా తమ్ముడు గారి పిల్లలు నాకు అన్నం పెట్టారని వీళ్ళ మీదైనా దయా జాలి కలుగుతుంది. వాళ్ళ మీద కూడా కొంత పోయినలే వాళ్ళు పెట్టకపోయినా వీళ్ళ చేతన్నా పెట్టించినప్పుడు వీళ్ళు ఇక్కడికి వచ్చారు కదా ప్రసాదం తినటానికి అనేటువంటి భావనతో ఆత్మకు ఆనందం కలగవచ్చుగా.
చిన్న పిల్లలు చనిపోతూ ఉంటారు ఒక్కొక్కసారి, వాళ్ళకి కూడా పిండ ప్రదానం చేయాలి.
ఎవరైనా సరే పిండ ప్రదానం చేయాల్సి
అంటే ఓ పదేళ్ళు పదిహేను ఏళ్ళ లోపల వాళ్ళకి కూడా చేయాల్సిందే.
చేయాలి చేయాలి. దానికి విధి విధానం ఒకటి ఉంటుంది, చెప్పుకోవాలి మనం.
అది చెప్పుకోవాలి మనం.
ఏమండి మా ఇంట్లో పిల్లవాడు ఇట్లా ఫైర్ యాక్సిడెంట్లో చనిపోయాడు, లేదా రోడ్డు మీద చనిపోయాడు, లేదా అర్ధాంతరంగా చనిపోయాడు, లేదా నదీ తీరానికి పెడతారు, ఏదో స్విమ్మింగ్ పూల్ అని పెడతారు, ఇట్లాంటివి అర్ధాంతర చావులు అనమాట.
హెల్త్ ఇష్యూస్ వల్ల.
లేదా యాక్సిడెంట్లో చనిపోయి ఉండవచ్చు.
అంటే ఇప్పుడు నేను ఎందుకు అడిగానంటే గురువుగారు, మామూలుగా చిన్న వయసు పిల్లలు చనిపోయినప్పుడు వాళ్ళకి ఏం చేసేది ఉండదేమో అని అనేసి అనుకుంటూ ఉంటారు. కానీ అవి కూడా దోషం కిందకే వస్తుంది.
లేదమ్మా, ఉంటుంది, దోషం కింద ఉంటాయి.
ఓకే, అవి కూడా ఆత్మలు బాధపడతాయి కదా సడన్గా చనిపోయినందుకు.
బాధపడతాయి, బాధపడతాయి తప్పకుండా. ఒకానొక సందర్భంలో మన హైదరాబాద్ నుంచి బిహెచ్ఎల్కి వెళ్ళే ప్రాంతంలో ఒక రోడ్డు యాక్సిడెంట్ జరిగిందమ్మా. పెద్ద యాక్సిడెంటు. షిరిడీకి వెడుతున్నారు వాళ్ళు. వెడుతున్నప్పుడు వాళ్ళందరూ కూడా ఆడవాళ్ళే ప్రయాణం చేసేవాళ్ళు. దానిలో ఒక్కతనే మగవాడు. ఆ ప్రయాణం చేసే సందర్భంలో వారికి యాక్సిడెంట్ అయ్యి అక్కడికక్కడ ఇద్దరు మనుషులు చనిపోయారు. ఒకళ్ళు కాళ్ళు చేతులు విరిగిపోయి ఉన్నాయి, ఒకడికి మూతి పగిలిపోయింది. ఇలాంటి వాళ్ళని ఎవరో హాస్పిటల్లో జాయిన్ చేయటము, వాళ్ళు మళ్ళీ బతకటము. నన్ను ఆశ్రయించినప్పుడు వాళ్ళు వాళ్ళ ఇంట్లో సమస్యలన్నీ చెప్పుకొచ్చారు. మగవాళ్ళు లేరు వాళ్ళకి ఇంట్లో చేయటానికి పితృ కార్యక్రమాన్ని. కాబట్టి అప్పుడు ఏమైంది, నేను ఇలా ఇలా పద్ధతి అని చెప్పాను వారికి. మీరు ఎవరి చేతైనా బ్రాహ్మణ్ణి పెట్టుకుని మీ తరఫున అతను బాధ్యత తీసుకుని ఈ కార్యక్రమాన్ని జరిపించినట్లయితే మీ ఇంట్లో శుభం జరుగుతుంది అని చెప్పాను.
అయితే ఇంకొక సందేహం నాకు ఇక్కడ, ఇప్పుడు ఇంట్లో పెద్దవాడే ఇలాంటి కార్యక్రమాలు చేయించాలి అనేది మనం వింటూ ఉంటాం కదా, మరి ఆ పెద్దవాళ్లే లేనప్పుడు ఏ ఫ్యామిలీకి ఆ ఫ్యామిలీ, ఇప్పుడు రెండో వాళ్ళు ఉన్నారు, మూడో వాళ్ళు ఉన్నారు, వాళ్ళైనా చేసుకోవచ్చా?
చెయ్యాలి తప్పకుండా. వా కుటుంబ యజమానికి సంబంధించినటువంటి మనుషులు ఎవరు ఉన్నా కూడా, తండ్రికి నలుగురు కొడుకులు ఉన్నారు. ఈ నలుగురు కొడుకులు ఉన్నంతకాలం చేస్తూనే ఉండాలి,
ఓకే, ఎవరో ఒకరు ఆ బాధ్యత తీసుకోవాల్సిందే.
ఆ బాధ్యతను తీసుకుని చేస్తూనే ఉండాలి. ఆ నాన్నగారి యొక్క రక్తం వీరిలో ఉంది కదా, ఆ అమ్మ యొక్క రక్తం వీరిలో ఉన్నది కదా, కాబట్టి తప్పనిసరిగా చెయ్యాలి. ఇంకా మనవడి దగ్గరికి వచ్చేసరికి కూతురికి సంబంధించిన మనవడికి ఎక్కువగా ఈ దీని యందు అధికారం ఇచ్చారు. అంటే ఏంటి, ఇప్పుడు నాకు ఇద్దరే కూతుళ్ళండి, నాకు కొడుకులు లేరండి, ఎలాగా అంటే కూతురికి తప్పకుండా కొడుకు పుడతారని చెప్పి శాస్త్రం చెప్పింది. వాడిని దౌహిత్రుడు అని అంటారు సంస్కృతంలో. ఆ దౌహిత్రుడు కనుక కర్మకాండం చేసినట్లయితే ఈ తాతగారికి మోక్షం లభిస్తుంది. అంటే మరి వీళ్ళ నాన్నగారు బతుకున్నారు కదండి, మరి అట్లా ఎట్లా చేస్తాడండి అని చాలామంది అపోహ.
చేయకూడదనంట.
నాన్నగారి బతికున్నా అమ్మగారి బతికున్నా ఈ మనవడి చేత కనుక వాళ్ళకి ఒకవేళ అప్పుడు తాతయ్య చనిపోయి ఉంటే తలకొరివి కూడా పెట్టవచ్చు అని చెప్పింది వేదం.
పెట్టచ్చా?
పెట్టవచ్చు. ఆ తాతగారికి మగపిల్లలు లేకపోతే కనుక ఈ కూతురి యొక్క కొడుకే శ్మశానానికి వెళ్ళి తలకొరివి పెట్టినట్లయితే మోక్షం లభించడమే కాకుండా ఈ పిల్లవాడికి చాలా శుభాలను కలిగిస్తుంది.
చాలామంది అపోహ పడతారు, భయపడతారు, లేనిపోయినటువంటివన్నీ కూడా మనసుకు తెచ్చుకుని బాధను పడుతూ ఉండటం మనిషి యొక్క తత్వం.
అయితే గురుగారు ఇంకొకటి, ఇంట్లో గోవుల్ని పెంచుతూ ఊళ్ళల్లో ఉండి నేను ఒక చోట విన్నాను, అవి సంవత్సరానికి కరెక్ట్గా అలా చనిపోతున్నాయి అని చెప్పేసి విన్నా. అంటే అలా ఇంట్లో ఉండే మన పెట్స్ కూడా చనిపోతున్నా కానీ అది కూడా పితృదోషం కిందకి వస్తుందా?
అంటే ఇవి పితృదోషాల కంటే కూడానమ్మా మీ ఇంట్లో చెడుకి చెడ్డ శక్తి ప్రవేశించడానికి ఇవన్నీ చిహ్నాల కింద చెప్పవచ్చు. అంటే తర్వాత మనల్ని కూడా అవి తీసుకెళ్ళిపోతూ ఉంటాయి.
అంటే నెగటివ్ అంటే కొంతమంది ఇళ్లలో ఉన్న పళంగా అది బాగానే ఉంటుంది ఆ పెట్, ఏది కోడి కానీ లేకపోతే ఇలా ఆవులు కానీ ఇలా ఏదైనా కుక్క కానీ పెంచుకుంటున్నది సడన్గా చనిపోతుంది
కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఏదో చెడు జరగబోతుంది అని సంకేతం.
అనే సంకేతం
అయితే ఏమిటి సంకేతం అంటే ఏంటమ్మా, పెంపుడు జంతువులు ఆ యజమాని బాగుండాలని కోరుకుంటూ ఉంటాయి.
ఓ ఓ
అందువలన ముందర చెడును అవి గ్రహించుకుంటూ ఉంటాయి. సో ఆ చనిపోయినది అని అంటే మనకి ఏదో సంకేతాన్ని ఇస్తోందని అర్థం చేసుకోవాలి,
సో వాళ్ళు కూడా ఒకసారి ఇది జాతక పరిశీలన చేయించుకోవాలి పితృదోషాలు.
చేయించుకోవాలి చేయించుకోవాలి. కాబట్టి మనం జాతక పరిశీలన చేసుకుని దోష పరిహారార్థం చెయ్యాలి. ఇందాక నేను అదే చెప్తున్నాను, ఇట్లా షిరిడీలో యాక్సిడెంట్ జరిగింది, వారు నా దగ్గరికి వచ్చారు. వచ్చిన తర్వాత నేను చెప్పినటువంటి విషయాన్ని గనక వారు పాటిస్తే ఇప్పుడు ఆ పిల్లలకి పెళ్ళిళ్ళైనాయి, మూతి వంకర అనుకున్న అంతా అయిపోయిన అందరూ మంచిగా ఉన్నారు ఇప్పుడు. అంటే ఏమిటి, ఆ చనిపోయిన సందర్భంలో వాళ్ళు అక్కడ అమ్మా నాన్నలు, నాయనమ్మలు, అమ్మమ్మలు అందరికీ కూడా వీళ్ళు ఇక్కడ పితృ కార్యక్రమం చేయటం అనేటువంటిది జరిగింది. సో అప్పుడు ఏమైంది, వీరికి అది లాభం అయ్యి వీళ్ళని అర్థం చేసుకునేటువంటి భర్తలు లభించి ఒకళ్ళు విదేశంలో కూడా ఉన్నారు.
అంటే పెళ్ళిళ్ళకు కూడా ఆటంకాలు కలుగుతాయి పితృదోషాల వల్ల.
ఏర్పడతాయి పితృదోషాల వల్ల ఏర్పడతాయి ఆటంకాలు, పెళ్ళిళ్ళకి ఏర్పడతాయి. తర్వాత సంతానం కలగకపోవడానికి పితృదోషాలు ఏర్పడతాయి. సంతానం అవ్వాలంటే పితృల యొక్క అనుగ్రహం కావాలి కదా. ఎందుకు పితృల యొక్క అనుగ్రహం? నీకు మళ్ళీ వాళ్ళు నీళ్లు వదలాలి కదా నువ్వు పోయినప్పుడు.
రైట్, అవును అవును.
నీ వెనకాతల మనిషి ఉంటేనే కదమ్మా నువ్వు ఇచ్చే ఆస్తి పుచ్చుకుంటానికి. ఇప్పుడు మా నాన్నగారు ఉన్నారు, వెడుతూ వెడుతూ నాకు ఆస్తి ఇచ్చారు, నేను పట్టుకున్నాను. మరి నేను ఆస్తి ఇవ్వాలి అంటే నాకు ఒక మనవడో మనవరా కొడుకో కూతురో పుట్టాలి కదా.
అవును అవును
ఈ చనిపోయినానికి మనవడో మనవరో అవుతారు కదా. మరి వా వాళ్ళు పుట్టాలి అంటే ఈ ఈయనకి ఆనందం కలగాలి కదా. ఈయనకి ఆనందం కలగాలి అంటే నేను ఆ పని చేయాలి కదా.
అవును, ఖచ్చితంగా.
ఇది ఒక చైన్ లింక్ లాగా ఉంటుందమ్మా అంతా కూడా.
రైట్. అయితే ఒకసారి పదిహేను రోజులు ఎప్పటి నుంచి ప్రారంభమవుతున్నాయి, ఎప్పటికీ ఎండ్ అయిపోతాయి, ముఖ్యమైన తేదీలు ఒక్కసారి చెప్పండి గురుగారు.
ఇప్పుడు ఈ సంవత్సరం అయితే మనకి సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ నుండి ఇవి ప్రారంభమవుతున్నాయి, ఇరవై ఒకటో తేదీ దాకా ఉన్నాయి. ప్రతిరోజు కూడా పరమ పవిత్రమైనటువంటి రోజే.
దానిలో నేను చెప్పాను కదా, కొన్ని దోషాలు కొన్ని తిథులు బాగా బలంగా పనిచేస్తూ ఉంటాయి. కొన్ని తిథులు ఇప్పుడు చూడండి, మనకి దుర్గాష్టమి అనగానే మనకు ఒక ఆనందం కలుగుతుంది, మహర్నవమి అనగానే ఒక భయం, అమ్మో కాళికాదేవి.
అవును.
అదే విజయదశమి అనగానే మనలో ఒక ఆనంద, అమ్మవారి ఆనందం. అలాగా తిథుల్ని తిథుల్లో కూడా కొన్ని ఆనందమైనటువంటివి, కొన్ని ఎక్కువ ఫలితాన్ని ఇచ్చేటువంటివి కూడా ఉంటాయి తిథుల్లో. అలాగే కొన్ని దోషాలు పోగొట్టడానికి ఆ తిథి బలంగా ఉపయోగపడుతుంది. అలాంటివి ఏకాదశి, అమావాస్య, పంచమి, సప్తమి ఇలాంటి తిథులు చాలా ఉత్తమమైనటువంటివి. ఇలాంటివి నారాయణ బలి అంటే పితృదోష ఇప్పటిదాకా చేయకుండా వాళ్ళ అమ్మా నాన్నకి ఎవరైనా ఉండి ఉంటే కనుక ఈ తిథుల్లో ఆ కార్యక్రమాన్ని చేయించుకున్నట్లయితే వాళ్ళకి చాలా ఫలితం లభిస్తుంది. ఇక నుంచి వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఒక రోజున వాళ్ళ అమ్మకి నాన్నకి చేస్తూ ఉండటం చాలా మంచిది.
అయితే ఇప్పుడు నారాయణ నాగబలి ఒకసారి చేయించుకుంటాము, మళ్ళీ తర్వాత ఎప్పుడైనా రిపీట్ చేయాలా లేకపోతే ఎలా?
అవసరం లేదమ్మా. మీరు శాస్త్రీయంగా గనక అంటే ఏదో చేసేసాము అనేటువంటి తూతు మంత్రంగా కాకుండా సద్బ్రాహ్మణ్ణి మాట్లాడుకుని చక్కగా దాని విధి విధానం అంతా తెలిసిన బ్రాహ్మణ్ణి మాకు ఇట్లా సంప్రదాయంగా చేయాలి, వేద పద్ధతిగా చేయాలని మనం ఒకసారి చేయించుకున్న ఆ దోషం తొలగిపోతుంది.
మనకి ఎలా తెలుస్తుంది అంటే ఈ ఇబ్బంది మనకి తీరిపోయింది అని?
ఇప్పుడు జాతకంలో మీకు ప్రత్యేకించి గ్రహం మారదు అంటే చాలామంది జాతకాన్ని బట్టి పితృదోషం వచ్చిందని కూడా చెప్తున్నారు కదా.
జాతకం గురించి కాదు నేను అనేది.
ఈ గ్రహం అక్కడే మారి మారినట్టుగా కనిపించదు. కానీ ఈ నారాయణ బలి పూజ చేయించుకున్న తర్వాత మీ ఇంట్లో ఆనందమైన చిహ్నాలు ఏర్పడుతూ ఉంటాయి.
కనిపిస్తుందా ఖచ్చితంగా?
కానీ తప్పకుండా శుభాలు కలుగుతాయి, మీ ఇంట్లో పెళ్ళిళ్ళు జరుగుతాయి, సంతానం కలుగుతుంది. ఇంకా చెప్పాలి అంటే మీరు భక్తి శ్రద్ధ అనే రెండే రెండు, భక్తి శ్రద్ధ అనేటువంటి పరిపూర్ణంగా ఈ కార్యక్రమాలు చేసేటప్పుడు చాలా ముఖ్యమైన నియమం అమ్మ, ఇంతవరకు ఏ ఛానల్లో చెప్పారో లేదో నాకు తెలియదు, ఒంటి మీద బంగారం పెట్టుకుని చేయకూడదు.
ఇది ఎవ్వరు చెప్పలేదండి. ఎందుకు బంగారం ఎందుకు పెట్టుకోకూడదు?
అంటే నువ్వు భోగంతో ఉండి చేస్తున్నావు, బాధ లోపల వారి యందు నీకు ప్రేమ అనేటువంటిది బంగారము భూషణం కింద. కాబట్టి ఈ కార్యక్రమాలు పితృ కార్యక్రమాలు చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా శరీరం మీద బంగారం పెట్టుకోకూడదు.
ఓకే. ఇంకా వస్త్రం
ఆ రోజున స్త్రీలు, ఇప్పుడు మీరు వెళ్ళలేకపోయారు చేసే చోటకి, మీరు వెళ్ళలేనప్పుడు ఇంట్లో ఆ కార్యక్రమం అయ్యేదాకా ఆ ఇంటి ఇల్లాలు బొట్టు కూడా పెట్టుకోకూడదు. అంటే ఏంటి విచారవదనము, అయ్యో మా మామగారి వాళ్ళు వెళ్ళిపోయారు, ఆయన ఉంటే మాకు ఇంకా బాగుండేది కదా అని వారిని స్మరణం చేసుకుంటూ పితృస్మరణం.
అవును.
ఆ స్మరణం చేసుకుంటూ ఉండటం మూలకంగా వాళ్ళని ఇద్దరిని చూసి పైనుండేటువంటి పితృలే పితరులు ఆనందపడి ఇలాంటి సంతానం నాకు కలిగింది కాబట్టి వీళ్ళకి ఎప్పటికీ కూడా బాధలు ఉండకుండా ఉండాలని వాళ్ళు ఆశీర్వచనం చేసి, ఎప్పుడైతే ఈ నారాయణ బలి లాంటి ఇట్లాంటి కార్యక్రమాలు మీరు చేస్తారో చెయ్యంగానే వారు మీ భూలోకాన్ని వదిలేసేసి కొత్త జన్మ ఎత్తడానికి వాళ్ళు వెళ్ళిపోతారు.
అదే ఒక పెద్ద ఆశీర్వాదం. ఇంకా
ఆ వెళ్ళిపోయినప్పుడు ఆ వెళ్ళటానికి సంతృప్తి చేయటమే ఈ తిథి కార్యక్రమాలు. అయితే వెళ్ళారా లేదా అనేది మనకు తెలియదు కాబట్టి ప్రతి సంవత్సరము మనం తద్దినం అనేటువంటి కార్యక్రమాన్ని కనుక క్రమం తప్పకుండా చేస్తూ, ఇప్పటిదాకా చేయకుండా ఉన్నటువంటి వాళ్ళు, లేదా చేసిన దానిలో లోపం ఉన్నవాళ్ళు, చేయలేకపోయామనేటువంటి బాధపడుతూ ఉన్నటువంటి వాళ్ళు ఈ నారాయణ బలి పూజ కనుక చేయించుకున్నట్లయితే వాళ్ళ పితృదేవతలు, ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు ఈ సమాచారాన్ని తెలుసుకుని ఎవరైతే పాటిస్తున్నారో ఆ పాటించేటువంటి పితృదేవతలు కూడా నన్ను కూడా ఆశీర్వచనం చేస్తారమ్మా. ఎందుకంటే ఒక మంచి విషయాన్ని వినటం ద్వారా నా పిల్లల లోపల జ్ఞానం ప్రచోదితానికి నేను కూడా సహకరించినట్లే కదా.
అంతే. అవును,
వారి కార్యక్రమానికి వారికి ఆహారం పెట్టడానికి అంటే ఇండ ఇండైరెక్ట్గా ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి అలా కూడా మనకి ఆశీర్వచనం వస్తుంది.
అసలు మనకు సంబంధం లేకపోయినా మనకు కూడా ఆశీర్వాదం వస్తుంది అని అంటే ఇంకా వాళ్ళకి ఎంత ఫలితం ఉంటుంది అనేది కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇందులో.
మనల్ని కూడా ఆశీర్వచనం చేస్తారు వారు, తప్పకుండా చేస్తారు. కాబట్టి పితరుల యొక్క కార్యక్రమాన్ని పితృపక్షాలలో చక్కగా అమావాస్య రోజు కానీ ఏ రోజైనా దానిలో ఏంటంటే విష్ణుమూర్తికి ప్రీతికరంగా కొన్ని తిథులు కొన్ని ఇవన్నీ చెప్పుకొచ్చారు కాబట్టి మనం ఈ ముఖ్యమైన తిథుల్లాగా నాలుగు తిథులు చెప్పడం జరిగింది.
రైట్.
మీ ఇంట్లో శుభ సంకేతాలు రావటానికి కారణం, మీరు ఇంట్లోకి రాగానే మీ నాన్నగారి ఫోటో చూడంగానే ఆ ఫోటో ఒక నవ్వుతున్నటువంటి బింబం మీకు దర్శనం అవుతుంది. అలాంటి అనుభవాలు నేను మా ఇంట్లో స్వయంగా చూడటం జరిగింది. అంటే ఒక ఫోటోలో కవళికలు కూడా మారుతున్నాయి అంటే నా పితృదేవతలు నా ఇంట్లో చక్కగా నన్ను రక్షిస్తూ ఉన్నారు, రోజు చూస్తున్నారు.
రైట్. ఎన్నో తెలియని విషయాలను కూడా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.